దేవుడికి సంబంధించిన గ్రూపుల్లో కూడా ఒక ప్రబుద్ధుడు కాల్ గర్ల్స్ యొక్క ఫోటోలు షేర్ చేశాడు. ఏమనుకోవాలి? ఈ ప్రబుద్ధుడు జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి. బాలాజీ నగర్ గ్రూప్ అని చెప్పి దేవుడికి సంబంధించింది వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా ఉంది. అందరు ఇదిగో ఇక్కడ పోస్టులు పెట్టింది కూడా ఏంటి, can anyone please confirm is any Aadhaar related services available Tirumala post office. తర్వాత ఇంకొకరు ఎవరో బాలాజీ గుప్తా అని చెప్పి వెంకటేశ్వర స్వామి ఫోటో అట్లా పెట్టాడు. పెడితే ఈ ప్రబుద్ధుడు ఏం చేశాడు తెలుసా? ఎవరికో మరి షేర్ చేయడానికి పంపించి మిస్ అయ్యి దీనికి ఈ గ్రూప్కి ఏమైనా పడిందేమో అమ్మాయిల ఫోటోలు, అమ్మాయిల ఫేస్ కానీ రాకుండా చూపిద్దాం సరే, ఇంక అమ్మాయిలు చూపించడం పద్ధతి కాదు నాకు కూడా. విషయం ఏంటంటే ఇటువంటి ప్రబుద్ధుణ్ణి జనసేన పార్టీ అధినేత ఏ పోస్టులో నియమించాడు తెలుసా? జనసేన జాయింట్ కోఆర్డినేటర్లు పగడాల మురళి 2021 సెప్టెంబర్ 25 నాడు జనసేన పార్టీ అఫీషియల్గా ఇచ్చిన పేరు ఇది ఆయన స్టేట్కి. మరి పవన్ కళ్యాణ్ గారు ఏంటి అసలు నిజంగా ఇటువంటి కాల్గాల్స్తో వ్యాపారం చేసే వాళ్ళని కూడా పార్టీల్లో తీసుకొచ్చి మంచి మంచి పదవుల్లో మీరు కట్టబెట్టుకుంటా ప్రజలకి ఏం ఉద్దేశం, ఏ సమాచారం ఇద్దామని? ఆల్రెడీ కిరణ్ రాయల్ ఇష్యూ చూసాం, జానీ అనే అతని ఇష్యూ చూసాం, మీ పార్టీకి సంబంధించిన ఏదైతే మీ పార్టీని బలపరిచేలా మాట్లాడుతున్నటువంటి యూట్యూబర్స్ విషయం చూసాం. అసలు రకరకాలుగా నిజం చెప్పాలంటే బాధ్యత లేని వాళ్ళందరూ, మహిళలతో వ్యాపారాలు చేసే వాళ్ళందరూ, మహిళల్ని అవమానపరిచే వాళ్ళందరూ మీ పార్టీలోనే ఉంటారు. ఆఖరికి పృథ్వీ కూడా, పృథ్వీని అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసేసింది. అటువంటి వ్యక్తిని జాయిన్ చేసుకొని ఏం మెసేజ్ ఇద్దామని తిరుమల తిరుపతి దేవస్థానంలో మంచి పోస్ట్ పృథ్వీకి ఇస్తే నా జగన్మోహన్ రెడ్డి గారు పట్టుమని 4 నెలలు అతను నిలుపుకోలేక నీచాతి నీచమైన మాటలతోటి అతను పబ్లిక్గా దొరికిపోయి అతను తీసి రాజీనామా చేసి బయట ఇసిరేస్తే అతను జనసేన శరణు వేడి దగ్గరకు వస్తే పార్టీలో చేర్చుకొని ఈరోజు ఏ సినిమా ఫంక్షన్లో కానీ ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసే విధంగా మాట్లాడుతుంటే మీకు ఆనందించదగిన విషయం అది. చేసిన పని మర్చిపోయారు. మీకు జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటున్న వ్యక్తులైతే చాలు మీకు. ఎంత గబ్బు పని ఏం చేయండి, ఎంత నీచాతి నీచమైన పని ఏం చేయండి, ఏదైనా చేయండి, మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళని కీర్తిస్తారు, వాళ్ళని మీరు అందరం ఎక్కిస్తారు. ఎలా అండి ఇది? కాల్ గర్ల్స్తో వ్యాపారం చేసే అతను తీసుకుపోయి దేవుడి గ్రూప్లో ఫోటోలు షేర్ చేశాడంటే ఏమనుకోవాలి? మీరు మళ్ళీ సనాతనే, సనాతన యోధ, సనాతన వీర, సనాతన.
ఇదిగో చిరంజీవి గారితో దిగిన ఫోటో కూడా ఉన్నాయండి, చూడండి. చిరంజీవి గారితో ఈ ఎవరైతే పగడాల మురళి చిరంజీవి గారితో దిగిన ఫోటో. ఎలా సార్ ఇంకా ఏది చేసినా మనం పబ్లిక్గా మనకు లైసెన్సులు వచ్చేసిందని అన్నట్టేనా? కొద్దిగా పార్టీని నిజంగా ఇటువంటి వ్యక్తులు నడుపుతున్నారు, ఇటువంటి వ్యక్తులకు మీరు పదవులు ఇస్తున్నారంటే సమాజంలో మిమ్మల్ని, మీ పార్టీని ఎలా చూస్తారు? ఎలా చూస్తారండి? నిజంగా మీ పార్టీ విధానాలు ఇవేనేమో, ఇలా ఉంటేనేమో మీ పార్టీలో పదవులు వస్తాయేమో. వాళ్ళేమో ఎక్కువ కేసులు పెట్టుకునే పదవులు ఇస్తారు, మీ మీద ఎక్కువ ఎవరి మీద అయితే వేధింపుల కేసులో లేకపోతే వేధింపులు వ్యవహారాలు లేకపోతే అమ్మాయిలు వేధించి అమ్మాయిలు ఎంతమంది మోసం చేసి వాళ్ళ పదవులు ఉంటాయేమో బహుశా మీ పార్టీలో.